తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఏడు అడుగులు, ఏడేళ్ల వివాహేతర సంబంధం, తమ సుఖానికి అడ్డొస్తున్నారని భర్తను అడ్డు తొలగించుకోవాలని ప్లాన్. అనుమానం రాకుండా హంతమొందించాలనుకున్నారు. హత్య చేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేందుకు పథకం. మిస్టరీగా మారిన వరంగల్లో డాక్టర్ హత్యాయత్నంపై కేసును పోలీసులు ఛేదించారు. థ్రిల్లర్ క్రైమ్ స్టోరీని తలపించేలా ఉన్న డాక్టర్ పై హత్యాయత్నం కేసులో స్క్రీన్ ప్లే డైరెక్టర్ డాక్టర్ భార్య ఫ్లోరా మారియాగా పోలీసులు గుర్తించారు. ఆమె వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని భర్తను చంపేందుకు పథకం రచించింది భార్య. గత నాలుగు రోజుల క్రితం వరంగల్లో డాక్టర్ సుమంత్ రెడ్డిపై కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. విచక్షణారహితంగా నడి రోడ్డుపై ఐరన్ రాడ్లతో దాడి చేసి అక్కడి నుంచి పరారయ్యారు. అయితే ఈ కేసులో దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు దాడి జరిగిన ప్రాంతంలో ఎక్కువగా గంజాయి బ్యాచ్ సంచరిస్తూ ఉండటంతో వారేమైనా దాడి చేశారనే కోణంలో మొదట కేసును ఆ దిశగా ప్రారంభించారు. అనంతరం కుటుంబ సభ్యులు, సన్నిహితులను విచారించగా అసలు నిజం బయటపడింది. డాక్టర్ హత్యాయత్నానికి భార్య వివాహేతర సంబంధమే కారణమని నిర్ధారించిన పోలీసులు భార్య ఫ్లోరాతో ప్రియుడు సామెల్ను అదుపులోకి తీసుకున్నారు. ఇందులో మరో ట్విస్ట్ ఏంటంటే ఈ దారుణానికి యార్ కానిస్టేబుల్ రాజు కూడా సహకరించడంతో అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. doctor sumanth reddy తన భార్య ఫ్లోరా వివాహేతర సంబంధం గురించి తెలుసుకున్న తర్వాత వారి కుటుంబంలో విభేదాలు ప్రారంభమయ్యాయి. సుమంత్ రెడ్డి గతంలో సంగారెడ్డిలో డాక్టర్ గా పనిచేసిన సమయంలో ఫ్లోరా జిమ్ కు వెళ్లేటప్పుడు సామెల్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసినట్టుగా తెలుస్తోంది. సుమంత్ ఈ విషయాన్ని గమనించి భార్యను మందలించడంతో ఫ్లోరా అతనిపై కోపంతో ఉండేది. ఈ నేపథ్యంలో తన భర్తను హత్య చేయించి ప్రియుడితో కలిసి జీవితాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో ఫ్లోరా ఈ ఘాతుక పథకానికి శ్రీకారం చుట్టినట్టు పోలీసుల విచారణలో వెల్లడైంది. ఫ్లోరా ప్రియుడు సామేల్ హత్యాయత్నం కోసం గచ్చిబౌలిలో పనిచేస్తున్న ఏఆర్ కానిస్టేబుల్ రాజు సహాయం తీసుకున్నాడు. రాజు సహకారంతో సుమంత్ పై దాడి చేయాలని కుట్ర పన్నారు. అనంతరం ముగ్గురు వ్యక్తులు కలిసి వరంగల్లో సుమంత్ రెడ్డి కారును అడ్డగించి అతనిపై తీవ్రంగా దాడి చేశారు. ఈ హత్యాయత్నాన్ని రోడ్డు ప్రమాదంగా చూపించేందుకు నిందితులు ముందుగా ప్లాన్ చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. అయితే డాక్టర్ సుమంత్ తల్లిదండ్రులు కోడల్ ఫ్లోరా తీరుపై అనుమానంతో పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ ఘటన వెనుక ఉన్న నిజాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఈ కేసులో నిందితులను మహారాష్ట్రలో అరెస్టు చేసి వారిని వరంగల్కు తీసుకొస్తున్నట్టు సమాచారం. నిందితుల నుంచి పూర్తి వివరాలు రాబట్టిన అనంతరం వారిని త్వరలోనే మీడియా ముందు ప్రవేశపెట్టనున్నట్లు పోలీసులు తెలిపారు. ప్రస్తుతం doctor sumanth reddy ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండగా ఈ కేసులో మరిన్ని సంచలన విషయాలను వెలుగులోకి తీసుకురావచ్చని పోలీసులు భావిస్తున్నారు.
పోలీసులు చెప్పిన ప్రకారం అది అనధికారికంగా లేకపోతే బయట వారి కుటుంబ సన్నిహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కొంతమంది కావచ్చు, మనకు అందించిన సమాచారం ప్రకారం ఎవరైతే మరియా అంటే ఇప్పుడు సుమ doctor sumanth reddy భార్య ఉందో ఆ మరియా మాత్రమే ఈ సంఘటనకు పాల్పడింది. దీనికి పూర్తి స్థాయి స్కెచ్ అంతా కూడా మరియా ఆధ్వర్యంలోనే జరిగింది. మరియాకు ఎవరైతే ఉన్నారో సామ్యూల్ అని ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో ఆ బాయ్ ఫ్రెండ్ మరొక అతని ప్రాణ స్నేహితుడైన ఏఆర్ కానిస్టేబుల్ సహకారంతో ఈ స్కెచ్ అంతా గీసుకున్నారు. వారు మాత్రమే ఈ హత్యాయత్నానికి పాల్పడ్డారనేది పోలీసులు అనధికారికంగా లేదా వారి కుటుంబ సభ్యులు మనకు తెలిసిన వివరాల ప్రకారం తెలుస్తుంది.